పాలమూరు పట్టణాన్ని కార్పొరేషన్గా చేస్తూ ప్రభుత్వం జీవో ఇవ్వడం జరిగింది. దానికి అనుగుణంగానే పాలమూరు పట్టణాన్ని 60 డివిజన్లుగా చేస్తూ నోటిఫికేషన్ ఈ నెల 4 తారీఖు నాడు విడుదల చేయడం జరిగింది. అయితే వారు ఇచ్చినటువంటి నోటిఫికేషన్లో సరైన వార్డుకు సంబంధించిన నియమ నిబంధనలు పాటించకుండా మరి వార్డులను, డివిజన్లను ఏర్పాటు చేయడం జరిగింది. జనరల్గా ఒక వార్డును కానీ డివిజన్ కానీ ఏర్పాటు చేయాలంటే అక్కడ ఉన్నటువంటి నేచురల్ బౌండరీస్ని కానీ, లేక అక్కడ వెళ్తున్నటువంటి నేషనల్ హైవేని కానీ, లేకుంటే అక్కడ వెళ్తున్నటువంటి రైల్వే ట్రాక్ను కానీ, వీటిని అన్నింటినీ పరిగణలోకి తీసుకొని మరి వార్డుని ఏర్పాటు చేస్తారు, లేక డివిజన్ ఏర్పాటు చేస్తారు. కానీ వీరు ప్రకటించినటువంటి ఏదైతే డివిజన్ ఏర్పాట్ల నోటిఫికేషన్ ఉందో దాంట్లో చాలా అవకతవకలు ఉన్నాయి. ఏదైతే న్యూగంజ్ ఏరియాలో వార్డు ఏర్పాటు చేసినటువంటి, డివిజన్ ఏర్పాటు చేసినటువంటి దాంట్లో 44 డివిజన్ కానివ్వండి, అదేవిధంగా 24 డివిజన్ కానివ్వండి, 43 డివిజన్ కానీ, ఇవి అదేవిధంగా 14వ డివిజన్ మరి వీరన్నపేట, వీరభద్ర కాలనీ, గొల్లబండ తాండా, పాలిటెక్నిక్ అని చెప్పి ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా రైల్వే ట్రాక్లను, నేషనల్ హైవేలను, న్యాచురల్ బౌండరీస్ను క్రాస్ చేస్తూ మరి ఆ నోటిఫికేషన్ వార్డులను ఏర్పాటు చేయడం జరిగింది. ఇది నియమ నిబంధనలకు విరుద్ధంగా ఏర్పాటు చేయడం. నేనేమంటున్నానంటే అధికారులు కంప్యూటర్ల ముందర కూర్చొని ఈ వార్డు డివిజన్ చేస్తే కాదు, క్షేత్రస్థాయిలో వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఆ వార్డుకు సంబంధించిన ఓటర్ లిస్టు, ఆ వార్డుకు సంబంధించిన బౌండరీలను చూసి భౌగోళికంగా ఆ వార్డుకు సరైన ఉందా లేదా చూసుకొని ఆ వార్డులో ఏదైతే 10% ఏదైతే 1,96,600 పై చిలుకున్నటువంటి ఈ ఓటర్ లిస్టును మరి 60 డివిజన్లకు మరి విభజిస్తే ఒక వార్డుకు దాదాపు 3,200, 3,300 వరకు రావచ్చు. ఒక తన 10% పెరగవచ్చు, 10% తగ్గొచ్చు. కానీ నేనేమంటున్నా అంటే ఆ విధంగా క్షేత్రస్థాయికి వెళ్ళి ఆ ఓటర్ లిస్టును తర్వాత మ్యాప్ను ముందర పెట్టుకుంటేనే కరెక్టు డివిజన్ ఏర్పాటు జరుగుతుంది. కాబట్టి దయచేసి నేను కమిషనర్ గారితో కోరుతా ఉన్నాను, మీరు ఇకనైనా ఈ ఏదైతే మీరు ఇచ్చినారో దాంట్లో చాలా అవకతవకలు ఉన్నాయి, వాటిని సరి చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఈరోజు మీ సిబ్బంది కానీ మీ అధికారులు కానీ క్షేత్రస్థాయికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి భౌగోళిక పరిస్థితులు, అక్కడ ఉన్నటువంటి ఓటర్ లిస్టులను పరిశీలించి వార్డు డివిజన్ ఏర్పాటు చేయాలని చెప్పి కోరుతా ఉన్నా. అదేవిధంగా స్థానికంగా ఉన్న శాసనసభ్యులు రెండోసారి మరి ఎమ్మెల్యేగా వారు ఉంటున్నారు కాబట్టి వారికి కూడా ఈ పట్టణమైన చాలా అవగాహన ఉంది. కాబట్టి అధికారులకు వారు సూచించవలసిందిగా కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఈ వార్డు డివిజన్లు మొత్తం గందరగోళంగా వారు ప్రకటించడం జరిగింది. కాబట్టి స్థానిక శాసనసభ్యులు కలుగజేసుకొని ఏదైతే ఈ పాలమూరు పట్టణాన్ని 60 డివిజన్లుగా చేసినారో ఎక్కడ కూడా అవకతవకలు లేకుండా ఏర్పాటు చేయటకు వారి సహకారం అందించాలని చెప్పి చేయాలని చెప్పి కోరుతా ఉన్నాను. అట్లా కాకుండా కొంతమంది నాయకులు ఇన్వాల్వ్ అయ్యి దీన్ని రాజకీయ ఒత్తిడితో పూర్తిగా వారికి అనుగుణంగా మార్చుకున్నారని చెప్పి ప్రొపగండా ఉంది. కాబట్టి అట్లా కాకుండా న్యాయబద్ధంగా క్షేత్రస్థాయికి వెళ్ళి ఈ యొక్క వార్డ్ డివిజన్ ఏర్పాటు జరగాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను.